Hi friends, welcome to Marks Creative Vlogs. Friends, ఈరోజు నేను నా ఫ్రెండ్ వాళ్ళ దేశానికి పోతా అంటే డ్రాప్ చేయడానికి కోసం అని చెప్పి వచ్చినాను. సో ఇది కువైట్ ఎయిర్వేస్ టెర్మినల్ ఫోర్ అనమాట. సో ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నేను వాళ్ళతో పాటే ఉండేసి వాళ్ళకు బోర్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయేసి వాళ్ళు లోపలికి గేట్ కాడికి పోయేంత వరకు నేను ఇక్కడ వెయిట్ చేయాలి. సో ఇప్పుడు మనం పోయేది ఎక్కడ, మీకు బ్యాక్ సైడ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్ కానొస్తాను కదా బిల్డింగ్స్, అక్కడికి పోవాలన్నమాట నేను. సో నేను బండి తీసుకుపోయి అక్కడ వాళ్ళకి డ్రాప్ చేస్తే ఆడ బండి పార్క్ చేయడానికి కుదరదు, ఎందుకంటే పోలీసు వాళ్ళ బండ్లు ఉంటాయి, వాళ్ళు మనకు ఫైన్ వేసేస్తారు. సో నేను బండి ఆడ వాళ్ళకి వదిలేస్తే వాళ్ళకి ఎట్లా పోవాలో తెలియదు, నేను వాళ్ళతో పాటు ఉండాలి. అప్పుడు ఏం చేయాలంటే మనము కువైట్ ఎయిర్వేస్ మాత్రమే అయితే టెర్మినల్ ఫోర్ అయితే మాత్రం చూడండి, మనము ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాం కదా, ఎంటర్ అవుతానే ఇదంతా పార్కింగ్, బ్యాక్ సైడ్ కానొస్తాం కదా, ఇదంతా పార్కింగ్ అనమాట. సో పే ఆఫ్ కాస్ట్ అనమాట, ఇది అవర్స్కు ఇంత అని చెప్పేసి పార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు కానొచ్చేదంతా ఈడ బండి ఏడైనా సరే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఈ విధంగా బండ్లు ఉంటాయి ఈడ చూడండి, అక్కడ బండ్లు ఉంటాయి, దీనికి బిల్డింగ్కి బ్యాక్ సైడ్ కూడా బండ్లు ఉంటాయి. సో ఆ బండ్లు తీసుకొని ట్రోలీలు మన కారు కాడికి పోయేసి ఈ విధంగా లగేజ్ బండ్లో వేసుకొని ఇటా వచ్చేయండి. దీనికి ఇక్కడ కానొస్తుంది కదా టెర్మినల్ ఫోర్, ఇది టెర్మినల్ ఫోర్ చూడండి, కువైట్ ఎయిర్వేస్ అని. ఇది ఒక ఎంట్రన్స్, దీని బ్యాక్ సైడ్ కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడి నుంచి అయినా సరే అక్కడ కానొస్తాం కదా, అక్కడి నుంచి అయినా సరే లోపలికి ఎంటర్ అవుతానే లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ తీసుకొని మనము లగేజ్ అంతా లిఫ్ట్లో తీసుకొని ఇది కానొస్తుంది కదా ఈ బిల్డింగ్ అనేది, ఇది యాక్చువల్లీ బ్రిడ్జి. ఇది చూడండి, ఈ బ్రిడ్జి ద్వారా లోపల ఎక్సలేటర్స్ ఉంటాయి, మనం నడచలేకపోతే ఈ బ్రిడ్జి ద్వారా ఆపోజిట్లో కానొస్తుంది కదా, ఆడ బిల్డింగ్ కానొస్తుంది కదా, ఆ బిల్డింగ్లోకి పోవాల్సి వస్తుంది. ఆ బిల్డింగ్లో పోయిన తర్వాత మనము మళ్ళీ ఆడ లిఫ్ట్ ఉంటుంది, ఆ లిఫ్ట్ తీసుకొని మళ్ళీ మనం కిందికి దిగిన తర్వాత బోర్డింగ్ ఉంటుంది. బోర్డింగ్ కౌంటర్ పడిపోయి లగేజ్ చెక్ చేసుకొని లగేజ్ అంతా ఓకే అయినాక లగేజ్ని సేఫ్టీ కోసం ర్యాపింగ్ చేసేయాలా. ఒక్కొక్క బ్యాగ్కి ఒక్కొక్క కేజీ తీసుకుంటారు. ర్యాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇమిగ్రేషన్ కాడికి పోయేసి చేయాల్సి వస్తుంది. సో ఇది ప్రాసెస్ కువైట్ ఎయిర్వేస్ అనేసి. ఇప్పుడు నేను ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వచ్చాను, అర్థమవుతుందా? ఇది ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్, ఓకేనా? నేను బండి ఇది బ్యాక్ సైడ్ పార్కింగ్ అంతా, ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. సో ఇప్పుడు నేను బండి తీసుకొని పార్కింగ్లో పెట్టేసి ఇక్కడి నుంచి లగేజ్ తీసుకొని ఇటు వచ్చేసినాను అనమాట. వచ్చేసిన తర్వాత మన లగేజ్ లేకపోతే ఇట్లా వెళ్ళిపోవచ్చు, లేదు లగేజ్ ఉంది అనుకుంటే ఈ విధంగా మనము లిఫ్ట్ తీసుకొని ఈ విధంగా ఈ లిఫ్ట్లోంచి మనం ఫస్ట్ ఫ్లోర్ అంటే ఆడి ఫస్ట్ ఫ్లోర్కి పోయేసి ఆ ఫ్లైఓవర్ త్రూ ఫ్లైఓవర్ మీద నుంచి మనము అటు సైడ్ పోవాలా, రోడ్డుకు ఆపోజిట్ డైరెక్షన్లో పోవాలా. సో చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఉంది కదా, మనము ప్యాసింజర్స్ ఎవరన్నా ఎక్కువ వయసు వాళ్ళు ఉంటారు, పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళు ఇక్కడి నుంచి మొదలుకొని అంటే మనము ఈడ ఎంటర్ అవుతాం కదా, కార్ పార్కింగ్ చేసినాక ఇక్కడ కానొస్తాం కదా, ఈ ఏరియాలో ఎంట్రీ అవుతాం. ఓకేనా? ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత చూడండి, ఇదంతా మనము నడుస్తూ పోవాల్సి వస్తుంది. ఎంతవరకు ఆడ అనద ఇంకో లిఫ్ట్ కానొస్తాం కదా, ఆడ లిఫ్ట్ కానొస్తాం కదా, అక్కడ దాకా మనం నడుస్తూ పోవాల్సి వస్తుంది. సో ఈ కింద అంతా బ్రిడ్జి రోడ్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా కార్లు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో మనము ఈ డిస్టెన్స్ అనేసి మనము నడచలేమన్న వాళ్ళ కోసం అయితే నడచలేమన్న వాళ్ళ కోసం అయితే ఈ విధంగా వెహికల్స్ ఉంటాయి. మనం దీంట్లో కూర్చొని పోవచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే, కాబట్టి ప్యాసింజర్స్ మాత్రమే ఉంటుంది. చూడండి ఈ విధంగా. సో ఇప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమైంది కదా, కువైట్ ఎయిర్వేస్ అంటే టెర్మినల్ ఫోర్లోకి మనము పోయి వాళ్ళకు బోర్డింగ్ అంతా అయిపోయేసి వాళ్ళు లోపలికి పోయేంత వరకు వాడు ఉండాలా, వెయిట్ చేయాలంటే మాత్రం మీరు బండ్లు ఈడ పార్కింగ్ ఏరియాలో అంటే మనం వాళ్ళు ఎక్కడి నుంచి అయితే పోతారో బోర్డింగ్ డిపార్చర్ అరివల్ అని ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో ఉన్న పే ఆఫ్ కాస్ట్ పార్కింగ్ ఉంటుంది. దాంట్లో బండి పార్క్ చేసేసి బండి పార్క్ చేసిన తర్వాత వీడికి వచ్చేస్తాం మనము. ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేస్తానే వీడికి వస్తాం. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా, ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్లోర్ ఉంది, మనము గ్రౌండ్ ఫ్లోర్ పోవాలన్నమాట. సో పోతానే ఎక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా లగేజ్ తీసుకొని ఇట్లా పైకి వచ్చేసండి. అక్కడ కాన్సన్ కదా లిఫ్ట్, దాని ద్వారా లగేజ్ తీసుకొని పైకి వచ్చేసండి. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు కదా, ఆ విధంగా లగేజ్ లేకపోతే ఈ స్టెప్స్ కానీ ఎస్కలేటర్ ద్వారా కానీ రావచ్చు. ఇట్లా తీసుకొని పైకి వచ్చేసిన తర్వాత ఇదంతా డిస్టెన్స్ అంతా మనం నడవాల్సి వస్తుంది. నడుస్తా పోతే ఆడిపోయినాక కిందికి దిగొచ్చు అన్నమాట. సో ఇప్పుడు చూడండి, తర్వాత మళ్ళీ ఇదే లిఫ్ట్ ద్వారా మనము కిందికి పోవాల్సి వస్తుంది. పోయిన తర్వాత మనకు ఆడ కావాల్సిన ఎదురుగా ఆ కౌంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ పోతే మనకు బోర్డింగ్స్ ఉంటాయి, ఆడ బోర్డింగ్ కౌంటర్స్ ఉంటాయి. చూడండి ఆడ జనాలు పోతున్నారు కదా, ఆడ బోర్డింగ్ కౌంటర్స్ ఉంటాయి. సో మనం ఆడ నుంచి పోతానే ఫస్ట్ మన లగేజ్ చెక్ చేసుకోవాలా, దాని తర్వాత మనము కౌంటర్ కాడికి పోవాల్సి వస్తుంది ఇమిగ్రేషన్ అవ్వడానికి. సో హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా చూడండి, మనం చెక్కింగ్ పోవడానికి రోడ్ అది దారి అనమాట. ఆడికి పోయినాక మనము లెఫ్ట్ సైడ్లో పోతే ఆడ కౌంటర్స్ ఉంటాయి, లగేజ్ అన్నీ చెక్ చేసుకోవాలా. ఈడంతా మనకు కావాల్సిన ఏమైనా మనీ ఎక్స్చేంజ్ కానీ, ఏటీఎమ్స్ కానీ, అండ్ కాఫీ షాప్స్ కానీ, చాక్లెట్స్ కానీ అన్నీ ఉంటాయి. సో ఇది డిపార్చర్ నుంచి వచ్చినా ఇడిగే వస్తాము.
ఇక్కడ చూడండి, ఇది అరివల్ ఎదురుగా కానిస్తాం కదా, ఆడ జనాలంతా గుంపులు ఉన్నారు కదా, ఆడికి వచ్చినా కానీ ఇదే కౌంటర్కి వస్తాము. సో ఇదంతా ఓపెన్లో ఉంటుంది కాబట్టి మనం అక్కడి నుంచి అయినా రావచ్చు, ఇక్కడి నుంచి అయినా ఎంట్రన్స్ అవ్వచ్చు. లోపల తర్వాత కౌంటర్స్ కాడికి పోవడానికి ఉంటుంది. సో ఇది మనము డ్రైవర్స్ ఎవరైనా వస్తే జస్ట్ ఓన్లీ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయేటట్టయితే మనం ఇక్కడ వచ్చేసి వదిలేసి వెళ్ళిపోవచ్చు. లేదు మనం కూడా వాళ్ళతో పాటు ఉండి వాళ్ళ చెక్కింగ్ అయిపోయేసి ఎమిగ్రేషన్ అంతా అయిపోయేంత వరకు మనం ఉండాల్సిందే అంటే బండి ఈడ మటుకు పార్క్ చేయకండి. ఈడ యాడ పార్క్ చేసినా కానీ పోలీసు వాళ్ళు వచ్చేసి ఫైన్ వేసేస్తారు. బండిని కావాలంటే వాళ్ళు తీసుకుపోయేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి బండి అనేది అటు సైడ్ డ్రాప్ చేసి బండి ఆడబెట్టేసి లగేజ్ తీసుకొని ఈ ఫ్లైఓవర్ ద్వారా వచ్చేసేయండి లోపలికి. దాని తర్వాత ఈ కంటిన్యూషన్ వీడియో చూడండి. అంటే ఇదంతా వెయిటింగ్ ఏరియా అనమాట. మనం ఎంట్రన్స్ అయితేనే ఈ విధంగా ఉంటుంది. ఈ నుంచి మొదలుకొని మొత్తం అంతవరకు అంతా వెయిటింగ్ ఏరియానే అనమాట. సరే, ఈ పోలీసులు అంతా చెక్ చేసి పంపిస్తారు లోపలికి. ఇది టెర్మినల్ ఫోర్ అనమాట, కువైట్ ఎయిర్లైన్స్. ఇదంతా వెయిటింగ్ ఏరియా, చెక్ చేసుకుంటారు. మనం ఇది కువైట్ టెర్మినల్లోకి ఈ విధంగా ఎంటర్ అవుతానే మనము మన సెల్ఫ్గా చెకింగ్ చేసుకోవచ్చు. మన లగేజ్ అనేది సెల్ఫ్ చెకింగ్ కావాలంటే చేసుకోవచ్చు అనమాట. ఎన్ని మిషన్స్ ఇక్కడే మనం లగేజ్ చేసుకుని ఉంటే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈడ మనం చెక్ చే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనము మన ఓవర్ సైజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఫార్టీ నైన్ కిలోస్ ఉంటాయి, వాటికి చెక్ చేసి లగేజ్ ర్యాపింగ్ చేయడానికి ఇది. ఇలా మనము వెయిట్ చెక్ చేసుకోవచ్చు ఎంత కావాలంటే అంత. ఇది వచ్చేసి లగేజ్ ర్యాపింగ్ చేసేది వన్ కేజీ తీసుకుంటారు ఒక్కో దానికి. ఇవి కౌంటర్స్ అన్నీ ఇప్పుడు క్లోజ్లో ఉన్నాయి. ఈ బోర్డింగ్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు. వీళ్ళందరూ ఫ్లైట్స్ కోసం వెయిటింగ్లో ఉన్నారనమాట. ఇంకా బోర్డింగ్ ఓపెన్ అయితే వాళ్ళు వాడికి అంతా బోర్డింగ్ పాసెస్ అనమాట. బోర్డింగ్ కౌంటర్స్ ఇవన్నీ ఇవన్నీ బోర్డింగ్ కౌంటర్స్ ఇవన్నీ. ఇదంతా బోర్డింగ్ కువైట్ ఎయిర్వేస్లో. ఇది ఇమిగ్రేషన్స్ కౌంటరు చూడండి, ఇది ఇమిగ్రేషన్ అంతా. మనం ఇక్కడి నుంచి ఎంట్రీ అయిపోతే ఇంకా డైరెక్ట్ మన గేట్ కాడికి పోయేసి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలా.